ఒరే కన్నం, అటోడైనా ఉన్నాడేమో చూడురా.
ఒరే బొక్క, అటు ఇప్పుడు ఉన్నాడేమో చూడురా.
అమ్మయ్యా, ఇక్కడ ఊళ్ళు లేరు, ఇక్కడ వేసుకుందమా. ఓరే ఏది నీ చూపించరా సంచే. ఓహో, గుండు మొత్తనే ఉన్నావన్నమాట.
ఒరే నీ చూపించరా. ఓరి నాయనో, ఓహో పెద్ద పట్టే. కూకోవడానికి సాపేం తెచ్చినాం కాదురా.
ఐడియా.
ఒరి బొక్క, లింగిలాగాని వేట్రా.
మూసుకొని కూసే. ఈ బుజ్జముండగా లోపలికి వెళ్ళిందనుకో ఉండు గుడ్డ మొక్క కూడా ఉండవరా. భూమి బక్రేతం.
అవునరా అల్లుడు, ఈ అలవాటు నీకెప్పుడు నుంచే?
నాకు పెద్దగా అలవాట్లేవి లేవు మామ. ఎప్పుడో మనసు బాగోలేకపోతే జర్దకీల్లో కైనా ప్యాకెట్, అదేనా ఎప్పుడు సిగరెట్ లేకపోతేనే. ఆ సిగరెట్ కూడా పెద్దగా కాల్చను రోయ్, ఏదో ఇలా మందేసినప్పుడే ఒక పెట్టి. ఆ మందు కూడా పెద్దగా తాగను మామ, ఏదో ప్యాకాట ఆడినప్పుడు ఒక ఫుల్ బాటిల్ అంతే. ఆ ప్యాకాట కూడా సెటప్ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాతే మామ. అంతకు మించి రెండో వ్యసనం ఉంటే నీ మీద ఒట్టు.
అవునరా, నీకేడు పట్టుకుందిరా స్టేజ్ మీద ఊసేస్తాను.
సారీ మామ, నీ మీద ఊగిపోయి స్టేజ్ మీద ఊసాను.
తలుపులు తిన్నోడికి అప్పడం లాగుతాయట్రా. ఎత్తు.
అబ్బా నారాయణమూర్తి, ఏటి బాధ. నారాయణ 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 నారాయణ.
ఓరే ఒరే ఏడు చేస్తున్నారా? తీసుకెళ్ళి చెర్లు పడేస్తే వేటే.
నువ్వే కదా మామ అత్త మనము.
ఓ నన్ను కాదే మందునరా.
మందేయడానికి మురళీబాబు దగ్గరికి వెళ్ళి ముహూర్తం కడతామేటి, ఏసీడమే.
ఓ అల్లుడు, ఈ బుజ్జిమొండ గొంతు దాటి లోపలికి వెళ్తే గుండె ధైర్యం పెరిగిపోతుందిరా. ఈ ఊపున కొండనైనా పిండి చేతనే.
మూడు అంశాలకే ముళ్ళోకాలు చూసేస్తాను, ఫుల్ ఎత్తే ఫుల్ మీద సారీ చేసేలాగా ఉన్నావురా. ఇంకా చాలా ఉంది కానీ కూసే. ఈయన బేపలాగా అలగరుస్తాను ఏంటే, పచ్చళ్ళు గట్ట కారం ఎక్కువైపోయిందా ఏంటి?
కాదురా అల్లుడా, స్కూల్లోనూ ఫీజులు ఎక్కువైనారా.
మళ్ళీ నువ్వు బడి కిందకి వెళ్తానువే, మొదటి నుంచి చదువుతున్నావే ఏంటి?
నేను కాదురా, మా పిల్లలకి సంవత్సరంకి యాభై వేలు ఫీజురా, ఎక్కడి నుంచి తేవాలరా?
అదేటి అలగంతా నువ్వు? నీ ఎదురుగా పిప్పల బస్తా అంత మనిషి నానున్నాను కదేటి, నీకెంత కావాలో అడుగు మావా.
ఓ నువ్వు మనిషివి కాదురా, దేవుడురా నువ్వు. తిరుపతి వెంకన్నవి, అన్నవరం సత్యన్నవి, అరసవిల్లి సూర్యనారాయణవి. ఓ అల్లుడు, నా దగ్గర ఇరవై వేలు ఉన్నాయరా, నువ్వు కానీ ముప్పై వేలు ఇచ్చావనుకో సరిపోద్దిరా.
నీకు ముప్పై వేలు ఇచ్చేసినట్టే. ముందా ఇరవై వేలు టీ మావా.
ఒరే ఒకసారి లెక్క చూడే,
ఇల్లే నీ దగ్గర నాకు లెక్కేటి సరిపోతులే. స్కూల్లో జాయిన్ చేస్తావు సరే, పుస్తకాలు బట్టలు మిగిలిన ఖర్చులు ఉంటాయి కదా, మళ్ళీ మళ్ళీ నన్ను అడుగుతావేటి? నీకెంత కావాలో చెప్పురా, నానున్నాను కదేటి.
ఇవన్నీ ఇంకొక పదివేలు అవుతాయి.
ఇరవై వేసుకో, మొత్తం నీకెంత ఇచ్చినట్టుగా మావా?
మొత్తం యాభై వేలు ఇచ్చావురా.
అవునరా మావ, నువ్వెంత ఎర్రోడు ఏటే, రోజు స్కూల్కి ఇంటికి తిప్పుతావరా, గుంట టైర్డ్ అయిపోడు, హాస్టల్ అయితే పని అయిపోద్దిరా.
నాను అలాగే అనుకున్నాను రా, దానికి ఇంకొక యాభై వేలు ఉండాలిరా బాబు.
ఓ సింతేనే, నానున్నాను కదేటి, ఇదిగో ఆ యాభై వేలు కూడా ఇచ్చేసినట్టే.
ఒరే అల్లుడు, నువ్వు నాకు ఆ దేవుడిచ్చిన తమ్ముడురా.
ఊరే అన్నయ్య, నీకు మొత్తం ఎంత ఇచ్చినట్టురా?
ముప్పై ఇరవై యాభై మొత్తం లక్ష అయ్యిందిరా.
ఓరు అన్నయ్య, నువ్వు చాలా గ్రేటే, ఎంత తాగినా లెక్క మర్చిపోలేదురా.
ఒరే నాన్న, ఆ లక్ష ఎప్పుడు ఇస్తావురా?
ఓరు ఇప్పుడే ఇచ్చేస్తానురా, నువ్వు ఒక పని చేయాలరా బాబాయ్.
నీకు బంగారం షాప్ ఉంది కదా?
అవునరా, శ్రీ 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 సంతోషి మాతా జ్యువెలరీ, మసీద్ ఎదురుగా పొందూరు. ప్రొపరేటర్ పాండ్రింగ్ కామరాజు, ఎర్నేని హరిబాబు, పాండ్రింగి కన్నం అంటే నేనే.
అయితే నువ్వు అర్జెంటుగా షాప్కి వెళ్ళి ఒక నాలుగు తులాలు బంగారం పట్టుకురా. ముక్క దేకరోయ్, వస్తువు పొలంగా పట్టురా. పొద్దెట్టి సిరో లచ్చ సర్దుకుందాం. నాకు కూడా చిన్న చిన్న చిల్లర బాకీలు ఉన్నాయిరా.
నాయరలమ్మ అంటే ఓ అన్నదట, నలుగురు భోజనం అనేసరికి తలుపేసిందట. నీ అబ్బా, మా జమీందారు వంశం, మా ఇంట్లో బోల్డ్ డబ్బు ఉంది, బంగారు వజ్రాలున్నాయి, ఏనుగు దంతాలతో మంచం ఉంది, ఇంటి గుమ్మం ముందు జింక కొమ్మలున్నాయి అన్నావు. అంతా తుస్సే అన్నమాట.
కాదని అన్నాడే, మా జమీందారీ వంశమే. ఒకప్పుడు చెరువు గట్టెక్కి చూస్తే పెద్ద పొలంలో కనుసూపు మేర పొలాలన్నీ మావేనరా. ఒరే, మా తాత గొప్ప క్రీడాకారుడు రా. కాకపోతే ఆ డబ్బు బంగారం పోయి ఇంటి గుమ్మానికి ఆ దుప్పు కొమ్ములు మాత్రమే మిగిలాయి.
అవునరా, క్రీడాకారుడైతే ఆస్తి పెరగాలని ఎలా పోయిందిరా? కొంప తీసి ఆ క్రీడాకారుడే ఏటే?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
క్రీడాకారుడు అంటే ఆ క్రీడాకారుడు కాదురా, పేకాట క్రీడాకారుడు. నెలకు ఒక ఎకరం లెక్క అమ్మితే ముప్పై సంవత్సరాల్లో మొత్తం పోయిందిరా.
వాంతులొస్తే పిదలట్టుతాయట్రా? అలాగే పోతాయి. పళ్ళకూర బావమరిది, కష్టాలు మనుషులకు కాకపోతే నీలాంటి మామూలు కొత్త ఏట్రా? తరువాత ఏటైనదిరా?
ఊరు అక్కడ మాత్రం చేయకురే, జబ్బ జారిపోయింది. ప్రోగ్రాం అయిపోయినంటే పిండి కట్టు కట్టించాలి.
అవునరా అయ్యా, మందు తాగితే లివరికి బొక్క అవుద్ది కానీ జబ్బెందుకు జారిపోదురా?
మొన్న ఇలాగే ఫుల్గా తాగి ఇంటికి వెళ్ళాను రా. మా ఆవిడ చూస్తే తెలిసిపోద్దని సైలెంట్గా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి తినేసి చెయ్యి కూడా కడుక్కున్నాను రా. అప్పుడు మా ఆవిడ వచ్చి చూసి పిచ్చ కొట్టుడు కొట్టిందిరా. అబ్బా, ఆ దెబ్బే ఈ జబ్బ.
తింటే చిరగకూడదురా, కొంప తీసి ఎడం చేతి తినాను ఏటే?
అది కాదురా కన్నం. అన్నం వేసుకున్నాను, కూర వేసుకున్నాను, చారు వేసుకున్నాను, అన్నీ బాగానే వేసుకున్నాను రా. కానీ కిందన పల్లి పెట్టడం మర్చిపోయాను రా.
అక్కడ కొట్టింది దెబ్బ. అవునా వాడు మన పాపడా, నీకేడు కూడిందిరా, అంతెందుకు తాగేయాలరా?
మాటల్లోనే మందంతా అయిపోయింది మావ. ఇప్పుడు ఏం చేస్తాం?
సాధన ముందు గంజాయి ఏమాత్రంరా బొక్క.
ఒరేయ్, బొక్క గిక్క అన్నా అంటే బొక్క మీద.
ఏటా నన్నే తంతనంతవా? బొక్కన బొక్క అనకపోతే మరేటంటారా?
ఎంత బొక్క అయితే మాత్రం బొక్క అంటావురా?
ఒరే ఒరే, నా పేరేంటో చెప్పుకో.
కన్నం.
ఈ రోజు నుంచి నా పేరు తెలివైన వాడు అని పెట్టుకుందాం అనుకుంటున్నాను రా.
అవునరా ఒరే, అంత తెలివైన పని ఏం చేసావురా?
మా నాయనమ్మ ఊరెళ్ళిందిరా. మా తాత కడుపులో ఎలకలు తిరుగుతున్నాయి, చలిదన్నం అంటే కొంచెం ఎలకల మందు కలిపి పెట్టానురా. ఎలకలన్నీ చచ్చిపోయి మా తాత హ్యాపీగా పడుకున్నాడురా. ఇంతవరకు లెగలే. నేనింత తెలివైన పని చేస్తే మా నాన్న నన్ను కుక్కని కొట్టినట్టు కొట్టాడురా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కుక్కను కొట్టినట్టు కొట్టకపోతే నీకు సాలో కప్పు సన్మానం చేస్తారేంటి? పోతే పోయింది కానీ చాలా మంచి పని చేశారా. వచ్చే నెల నుండి మీ నాన్నమ్మ నీ పేరు చెప్పుకొని ఒక నాలుగు వేలు పెన్షన్ తీసుకుంటుంది.
మరి మంచి పని అంటే ఏం చేయమంటావురా?
ఏ ఆసుపత్రి గుడో బడో కడితే మంచి పని అంటారా?
ఆసుపత్రిలో పడే కట్టాలంటే అంత డబ్బు మనకెక్కడదిరా? దానికి బోల్డు డబ్బు కావాలి. అదే గుడి అనుకో, చందాలు ఇస్తారు, ఈజీగా కట్టించవచ్చురా.
అవునరా, కానీ ఇప్పుడికిప్పుడు చందాలంటే ఎవరిస్తారంటావు? ఐడియా. ఫస్ట్ మన పొరుగురు జమీందారి భూపతిరాయుడి దగ్గరికి వెళ్దాం పద. ఓరు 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 ఆగురా. అవునరా ఓరి కన్నం, గుడి కట్టాలంటే జాగా ఉండాలి కదరా.
నేనేమైనా తెలివి తక్కువ అనుకున్నావేంట్రా? దేవుడు నాకు రెండు బ్రెయిన్లు ఇచ్చాడురా. మన బస్టాండ్ దగ్గర మాకు ఒక పది సెంట్లు స్థలం ఉందిరా. ఆ కాగితాలు తీసుకొచ్చా.
అవునరా ఒరే పొట్టే, నిన్నేదో అనుకున్నాను కానీ నువ్వు నిజంగానే గట్టోడవేను రోయ్. పద. నమస్కారం అండి భూపతిరాయుడు గారు.
నమస్కారం అండి భూపతి రాయుడు గారు.
ఏ ఊర్రా మీది? పనివాడికి పెద్ద మనిషికి తేడా తెలియదురా. అదిగో ఆయనే భూ భూపతి రాయుడు.
అవునరా ఓబులు, సెంచు లక్ష్యం వస్తుంది అనుకుంటే ఈ చెంబు వచ్చిందేట్రా? ఒరే మీ పేర్లేట్రా?
నా పేరు కాకి నాగలింగం అండి. ముద్దుగా కన్నం అని పెట్టుకున్నాను.
నా పేరు బోడి కప్పదాస్ అండి. అందరూ బోడి కప్ప బోడి కప్ప పిలుస్తారని సింపుల్గా బొక్క అని పెట్టుకున్నానండి.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక.
మాది సీకునూరు పక్కనే నాకినపల్లి అండి. మా ఊర్లో పెద్ద గుడి కడుతున్నామని మీ దగ్గర సందాకు వచ్చాం బాబు.
ఒరే, మీరు గొప్ప తెలివైన ఉన్నారా?
ఆయనకంటే నేనే పెద్ద తెలివైనాడండి.
మీరే గాని తెలివైన వాళ్ళైతే కరెక్ట్గా నేను ఇంటి దగ్గర ఉన్నానో లేదో చెప్పండి.
ఉండు బాబు, నేను చూసొచ్చి చెప్తాను.
<laughs> చూడండి ఎర్రిబావులాడు ఎంత తెలివైనాడు. మీకు ఫోన్ చేస్తే తెలిసిపోద్ది కదా.
ఓయ్ ఓయ్, మీ ఇద్దరు తెలివైన కానీ ఇట్రా. ఏటే సందాకొచ్చినారా?
సందా లేదు కింద లేదు, అవతల పోండి. చెంచులక్ష్మి వచ్చే టైం అయ్యింది.
ఓరు నువ్వు ఆగురా ఓబులో, ఈ సందా సంగతి ఏటో చూద్దాం. లచ్చో పచ్చో వాళ్ళ మొఖాన్ని కొడితే వాళ్ళే పోతారు.
ఆహాహా, ధర్మప్రభువులు లక్ష రూపాయలే ఫౌండేషన్ వేసేవచ్చు. అలా అయితే మీ పేరు శిలాఫలకం మీద చెక్కించేస్తామండి.
ఏటే శిలాఫలకం మీద చెక్కించేత్రా? అయితే గోడలు కూడా మనమే కట్టించిద్దాం.
శిబి చక్రవర్తిని చరిత్రలో చదవడమే కానీ ఎప్పుడు చూడలేదు బాబు. మీరంతకంటే గొప్పవాళ్ళండి.
అవునా? అయితే మీద మూత కూడా నానే ఏం చేస్తానే. అవునరా ఓబులో, ఏటంతావు?
ఆహా, ఓహో, మహానుభావులు మాకు ఊరూరు తిరిగే పని తెప్పించారు.
ఒరే, మీరు మరీ మొగమాటం పెట్టేస్తున్నారా?
పనిలో పని ఆ గజస్తంభం కూడా మీరే నిలబెట్టియండి, మీ పేరు ఉండిపోద్ది.
ధ్వజస్తంభంకేముందిరా, మూల విరాట్ కూడా మనమే పెట్టిద్దాం, ఓ పని అయిపోద్ది.
నాకు అర్థం కాలేదు సార్.
ఆహాహాహా, గుడి తయారైపోయిందండి. ఇది కల నిజం నాకు అర్థం కావట్లేదు. అమ్మా, ఇది కల కాదు నిజమే. నాకు ఇప్పుడు అంతా కళ్ళకు కట్టినట్టు కనబడుతుందండి. గుడి పూర్తి అయిపోయింది. ఇక ధర్మకర్త కూడా మీరే.
ఈ కాగితాలేట్రా?
ఆ గుడి స్థలం తాలూకు దస్తావేజులు బాబు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇటీరా, ధర్మకర్త నేనైతే ఆ కాగితాలు మీకెందుకురా?
ఈ మాత్రం హింటిస్తే చాలు, చెలరేగిపోతారు.
మరి గుడి అండి?
గుడి పూర్తయినాక ప్రతిష్ఠ రోజు పిలుస్తాను, పులిహార తిందు గాని ఎల్లెళ్ళు.
సూత్తరేటే వెళ్ళి వెళ్ళండి, మాకు బోల్డ్ పనులు ఉన్నాయి. అవతల సెంచరీ వచ్చి వచ్చే టైం అయ్యింది.
ఒరే, మా నాన్న కొడితే కొట్టాడు కానీ ఈరోజు మనం లేచిన నేల బాగుందిరా. ఎక్కడికి సంద తిరగవలసిన పని లేకుండా మొత్తం ఒక దగ్గరే కుదిరిపోయింది.